హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ నేను లేచిన తర్వాత ఆఫీస్కి వెళ్ళబోయే లోపు ఎలా జరిగింది ఏంటి అనేది మీతో చూపిద్దామని అనుకుంటున్నా. బట్ అలా అని అనుకుంటాను కానీ నేనైతే మొత్తం యాజ్ it is నేను చేసిన పనులన్నీ అయితే షూట్ చేయలేకపోయానండి. నిజంగా అది అలా షూట్ చేయటం కూడా చాలా కష్టం అనేది అయితే నాకు అర్థమైంది. చాలాసార్లు అలా అనుకుంటా, మార్నింగ్ వ్లాగ్ అని ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా చేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటాను. కానీ బట్ అది ఎంత కష్టమో నాకు అలా చేద్దామని ట్రై చేసిన ప్రతిసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈరోజైతే నేను కొంచెం మార్నింగ్ లేటుగానే లేచాను. నేను లేచేసరికి 7 అలా అయితే అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు ఎండ కూడా అలాగే చాలా ఎక్కువగా వచ్చిందనమాట. సో నేను లేచిన తర్వాత ఊరికే బయటకు అలా వస్తే సో ఆ 7కి అలా ఉంది. అండ్ ఇక్కడ మీకు ఒకటి చూపిద్దామని అనుకుంటున్నానండి, మీకు మంచిగా కనపడుతుందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇది ఏంటంటే అరటి చెట్టు. సో అరటి చెట్టు గెల మనకి ఇలాగా కిందకి వేలాడుతూ ఉంటుంది కదా, బట్ ఇదైతే చూడండి ఎలా పైకి ఉందో, ఆకాశాన్ని చూస్తూ ఉన్నాయి అన్నమాట కాయలు. సో ఇది నాకు చాలా ఏమంటారు కొత్తగా అనిపించింది, ఇంతవరకు నేను ఎక్కడా వినలేదు, చూడలేదు. సో అది మీతో షేర్ చేద్దామని అయితే చూపించా. బట్ నేను పైనుంచి తీయటం వల్ల అంత క్లియర్గా అయితే కనపడలేదు. నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే కింద క్లియర్గా వీడియో షూట్ చేసి అయితే చూపిస్తాను నెక్స్ట్. అండ్ మార్నింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ముఖ్యంగా ఈరోజు నేను మార్నింగ్ వీడియో చేయాలి అని ఎందుకు అనుకున్నానంటే, సో మీకు రైస్ నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, రైస్ జస్ట్ పులిహోర. సో అది ఆ పులిహోర లెమన్ రైస్. లెమన్ రైస్ అనేది అందరూ చేస్తూనే ఉంటారు, అది వెరైటీ కాదు. బట్ ఆ లెమన్ రైస్ని కొంచెం ఇదిగా చేశాను, అది మీతో షేర్ చేద్దాం, వితౌట్ లెమన్తో ఎలా చేశాను అనేది మీతో షేర్ చేద్దాము అని అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అయిపోయింది కదా, బయట అలా వ్యూ ఒకసారి అలా చూసేసి వచ్చాను. అండ్ then next ఏంటంటే నేను ఇక్కడ కాఫీ తాగుతున్నాను అనమాట. కాఫీ అనేది జనరల్గా బయట కూర్చొని హాయిగా నేచర్ చూస్తూ అలా మార్నింగ్ తాగితే బాగుంటుంది. బట్ ఈరోజు ఏంటంటే బయట ఎండ ఎక్కువగా ఉండటం వల్ల బయట అయితే అసలు కూర్చోలేకపోయినాను, చాలా వేడిగా అనిపించింది అనమాట. సో అందుకని మళ్ళీ లోపలికి వచ్చేసి ఫ్యాన్ కింద కూర్చొని అయితే తాగుతున్నా. బట్ కానీ మార్నింగ్ కాఫీ అనేది బయట నేచర్లో అలాగా ఓపెన్ ప్లేస్లో కూర్చొని తాగితేనే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు అయితే అది కుదరలేదనమాట, లేటుగా లెగవటం వల్ల. అండ్ ఇక్కడ ఏంటంటే చూసారు కదా, ఇక్కడ నెక్స్ట్ కాఫీ కాఫీ తాగటం అయిన వెంటనే నెక్స్ట్ చేసే ముందు పని ఏంటంటే మ్యాక్సిమం నైట్ ఇవి ఎంత నైటే నేను క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. బట్ ఈరోజు ఏంటంటే అలా నైట్ చేయటం కుదరలేదు. ఆ కుదరకపోవడం వల్ల మార్నింగ్ కిచెన్ నిండా ఇలా ఉన్నాయన్నమాట. అందులో లేటుగా కూడా లేచాను కదా, సో అందువల్ల ఇలా ఫస్ట్ అయితే నేను షింక్లో ఉన్న ఈ బౌల్స్ అన్నీ అయితే క్లీన్ చేసేసిన. అండ్ ఇది అయిన తర్వాతనే మిగిలిన ఏ పని అయినా చేస్తాను అనమాట. ఎందుకంటే ఇవి ఇక్కడ ఇలా ఉంచి మిగిలిన పని ఏది చేసినా కానీ చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకని అయితే ఫస్ట్ నేను ఈ బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకేంటంటే కిచెన్లో చేయాల్సిన మిగిలిన పనులు అంటే వంట చేయటం అవి ఉంటాయి కదా. సో టిఫిన్ సెక్షను, వంట. ఈరోజు నేను వంట గురించి అయితే అంటే కర్రీస్ అవి అయితే ఏం చూపించట్లేదు. బట్ నేను ఇక్కడ చెప్పాను కదా ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లోనే లెమన్ రైస్ వితౌట్ లెమన్ చేసి చూపించాలని అనుకుంటున్నా. ఇదేంటంటే ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ మనం ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి వచ్చినప్పుడు కానీ లెమన్ ఒక్కొక్కసారి సమ్మర్లో మంచి రేట్ ఉంటుంది కదా, సో ఆ టైంలో కానీ ఇలా చేసుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇక్కడ లెఫ్ట్ ఓవర్ రైస్ తీసుకున్నానండి. అంటే రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని అయితే తీసుకున్నా, ఎందుకంటే అది చాలా ఉంది, వేస్ట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో. అండ్ మనం వేడివేడిగా ఇక్కడ వండి అయినా చేసుకోవచ్చు. సో అలాగ ఫస్ట్ అయితే నేను ఆ రైస్ తీసుకొని విడివిడిగా పొడి పొడిగా ఉండేటట్లుగా కలుపుకున్నాను అనమాట. అండ్ then next ఇది మన లెమన్ రైస్కి కావాల్సింది. చూడటానికి ఇది ఎలా ఉందంటే మనకి సన్న సగ్గుబియ్యం మాదిరి అనిపిస్తుంది. సో కానీ ఇదైతే సగ్గుబియ్యం కాదండి, ఏమంటారు నిమ్మ ఉప్పు, లెమన్ సాల్ట్ అని అంటారు. సో ఇది అనమాట. సో దీంతో మనం చాలా ఈజీగా లెమన్ రైస్ అయితే చేయొచ్చు. సో నేను ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను దానికి అంటే నేను తీసుకున్న రైస్కి ఎంత క్వాంటిటీ అయితే కావాలి అనేది తీసుకున్నా. అండ్ మనం లెమన్ జ్యూస్ ఎంత అయితే ఆ అన్నంలో కలుపుతామో అన్ని వాటర్ తీసుకొని దానికి కావాల్సిన క్వాంటిటీలో కొంచెం అలాగా అలా ఏమంటారు లెమన్ సాల్ట్ అనేది ఆ వాటర్లో వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. చాలా ఈజీగా కరిగిపోతుందండి వాటర్లో. సో అలాగ మెల్ట్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా తేలిగ్గా అయిపోతుంది. ఇదైతే మనం ఫస్ట్ ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని రైస్లో అయితే కలిపేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఈ పులుపు అనేది ఆ రైస్కి పడితే బాగుంటుంది కదా. సో ఫైనల్గా అయినా కలుపుకోవచ్చు. బట్ నేనైతే ఎప్పుడైనా లెమన్ జ్యూస్ అయినా సరే ఫస్ట్ ఇలా రైస్కి ఇలా పట్టేటట్లుగా కలుపుతానన్నమాట. సో ఈ మాదిరిగా ఇలాగ మంచిగా మెల్ట్ చేసేసుకొని వాటర్ ఇలా జ్యూస్ లాగా ఇలా అయిపోయిన తర్వాత సో వాటర్లో అలా తీసుకొని కలిపేస్తున్నాను అనమాట.
ఇక్కడే మనము దీనికి నేను చేసిన అంటే మర్చిపోయాను, మిస్టేక్ ఏం కాదు, నేను అయితే మర్చిపోయాను. ఇలా కలిపినప్పుడు ఏంటంటే ఇందులో సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ఇప్పుడు సాల్ట్ వేయటం మర్చిపోయాను. జస్ట్ ఓన్లీ ఈ వాటర్ మాత్రమే ఇలా రైస్కి అంతా పట్టేటట్లుగా కలుపుతున్నాను అనమాట. అండ్ తర్వాత కొంచెం తీసుకొని టేస్ట్, అంటే మనం ప్రసాదం అయితే టేస్ట్ చూడకూడదు కానీ టిఫిన్కి టేస్ట్ చూసుకోవచ్చు కదా. సో అందుకని నేను కొంచెం అయితే తీసుకొని సరిపోయిందా లేదా అని చూసాను అనమాట. సో సరిపోయింది, ఇంకొంచెం వేసేసి సో ఇలా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్లుగా కలిపాను అనమాట. ఏమీ అసలు మీకు డిఫరెన్స్ ఏమీ ఉండదండి. మచ్చం మనం నిమ్మకాయతోటి చేసుకుంటే ఎలా అయితే ఉంటుందో సో అలాగే ఉంటుందన్నమాట. అండ్ then next ఏంటంటే తిరగమాత పెట్టుకోవడం. ఫస్ట్ మనం రైస్ అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, మనం అందులోనే పసుపు కూడా వేసి కలుపుకోవచ్చండి. బట్ పసుపు అనేది కొంచెం వేగితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పసుపుని కూడా తిరగమాతలో వేసాను అనమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే ఎండుమిర్చి అవన్నీ వేసేసి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు మూడింటిని కూడా ఫ్రై చేసి ఫస్ట్ రైస్లో వేసేసుకున్నా. ఎందుకంటే ఈ తిరగమాత గింజలు వేగేసరికి అవి మాడిపోతాయేమో అని నాకు డౌట్ వచ్చింది. సో అందుకని అయితే నేను అలా వేసాను అనమాట. అండ్ then next తిరగమాత మామూలుగా మనం ఏదైతే తిరగమాత పెట్టుకుంటామో అది వేసి కొంచెం కరివేపాకు, పసుపు వేసాను. అండ్ then next ఏంటంటే ఇది కూడా ఆ రైస్లో వేసేసి కలిపేసాను అనమాట. ఇక్కడ నేను లాస్ట్గా ఫైనల్గా కొంచెం టేస్ట్ చూసినప్పుడు నాకు అర్థమైంది నేను ఇందులో సాల్ట్ వేయటం మర్చిపోయానని. సో అందుకని ఇది ఫైనల్గా కలిపిన తర్వాత ఇందులో నేను సాల్ట్ అయితే వేసాను. అండ్ మీకు చూసారు కదా, అంటే మనం చూడటానికి నిమ్మకాయ పులిహోర అలానే అచ్చం అలానే ఉంది, బట్ టేస్ట్ కూడా యాజ్ it is ఉంటుందండి. ఎక్కడా కూడా ఏం డిఫరెన్స్ అనేది ఉండదు. మనము అంటే ఇప్పుడు జనరల్గా ఎక్కడన్నా మా ప్రసాదం చేసి పెట్టాలి అన్న టైంలో కూడా సో మనం ఇలా కనుక మా చింతపండుది కాకుండా లెమన్ రైస్ చేయాలి అనుకుంటే సో దీంతో చేస్తే కనుక చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ అలాగే టేస్ట్ వైజ్ కూడా సూపర్, అచ్చం మన నిమ్మకాయ రసంతో చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చుతుంది అనే అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా లెఫ్ట్ ఓవర్ రైస్ కనుక ఉంటే ఈ నిమ్మ ఉప్పుతోటి ఇలా ట్రై చేయండి ఒకసారి. అండ్ ఇదే కాదండి, మనము ఇత్తడి సామాన్లు అంటే దేవుడి దగ్గర ఉండే పూజ సామాన్లు లేదా వంటగదిలో ఉండే ఇత్తడి సామాన్లు ఏమైనా కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ లెమన్ రైస్ అనేది లెమన్ సాల్ట్, లెమన్ సాల్ట్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో అది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను, ఎలా ఏంటి, ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఎంత మంచిగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది కూడా దాన్ని నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను.